శంకరన్న కొంచెం వెనక్కి. పంతులు గారు ఇరిగిద్ది ఇలాంటప్పుడు నువ్వు అట్ట పెట్టుకుని.
హర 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 మహాదేవ శంభో శంకర.
సార్ సార్.
హర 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 మహాదేవ శంభో శంకర. హర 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 ఓం నమః శివాయ.
శంకర్ గారు.
ప్రకాశం జిల్లా ప్రజానీకానికి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. దేవుడు అందరినీ చల్లగా చూడాలని, ప్రజలందరికీ పాడి పంటలతోటి అష్టైశ్వర్యాలతోటి శివయ్య అందరిని ఆశీర్వదించాలని ఈ శివరాత్రి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు మా పార్లమెంటరీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ గుడికి పూజకి ప్రత్యేకంగా వస్తున్నందువలన ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం అయింది ఆయన రిసీవ్ చేసుకోవడానికి. ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళు దూరంగానే ఉన్నారు. అధికారం పార్టీ పోయాక, మా పార్టీకి అధికారం పోయాక సగం మంది తెలుగుదేశంలో చేరితే మరి కొంతమంది చేరే క్రమంలో నాయకులు ఆపి అందరూ ఒకసారి చేద్దామని చెప్తూ ఆపుతూ వచ్చినట్టుంది. వాళ్ళు ఇప్పుడు పోయి కండవ కప్పుతున్నారు. అది ప్రత్యేకమేం కాదు, మాతోటి ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే మాకు నలుగురు కార్పొరేటర్లు, ఇద్దరు కోఆప్షన్ సభ్యులు ఉన్నారో వాళ్ళ ఆరుగురు జగన్మోహన్ రెడ్డిని గారిని కలిసి మేము పార్టీకి విధేయులుగా ఉంటాం, మీరంటే మాకు ప్రేమ అన్న అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు మాత్రం చెక్కు చెదరకుండా ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా వెళ్ళలేదు. మాకు సీడ్కి వాళ్ళు సరిపోతారని నేను అనుకుంటా ఉన్నా.
తర్వాత ఖాళీ అయిందనే మాటలు వాళ్ళందరూ పార్టీ బీఫారం ఇవ్వబట్టే కార్పొరేటర్లు అయ్యారు, అంతేగాని వాళ్ళు వెళ్ళినంత మాత్రాన పార్టీ ఖాళీ అవటమే ఉండదు. ఒకవేళ వీళ్ళు వెళ్తే పార్టీ గెలుపోటములు ఉంటాయి అనుకోవడానికి వీళ్ళందరూ ఉన్నప్పుడే మొన్న ఎన్నికల్లో ఓటమి పాలవటం జరిగింది, మీ అందరికీ తెలుసు. అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళకి 6 కార్పొరేటర్లు ఉండి ఎంత మెజార్టీతో గెలిచారో కూడా మీకు తెలుసు. ఇవన్నీ పార్టీలను ప్రభావితం చేసే అంశాలు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీళ్ళందరూ పోయాక, అంటే వీళ్ళందరూ మేము 6 నెలల నాడే పోయారు అనుకున్నాం, ఇప్పుడు కొత్త ఏం కాదు. ఇప్పుడు పార్టీ రీస్ట్రక్చర్ చేసుకొని మేము ఎవరైతే క్రమశిక్షణగా జగనన్న మీద అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి పట్ల భక్తిభావం, ఆ సిద్ధాంతాలు నచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ అమిత చురుకుగా మరింత రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మీరందరూ చూస్తున్నారు, వీళ్ళందరూ లేకుండానే గత 3-4 కార్యక్రమాలు కూడా హెడ్ క్వార్టర్లో విజయవంతంగా జరగటం, అపోజిషన్లో మునుపెన్నడూ లేనట్టుగా పార్టీ క్యాడర్ బయటకు వచ్చి ఆ అపోజిషన్లో మీరు చూశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఏదో నేను సంస్కరిస్తాను వ్యవస్థనని చెప్పే మాటలకి ఆయన చేసే చేతలకి అసలు పొంతన లేకుండా ఉంది. ఒక పార్టీ మీద గెలిచిన వ్యక్తులను తీసుకొచ్చి కండలు కప్పించుకొని పార్టీ బలపడుద్ది అనుకోవటం అవివేకం. గతంలో 23 మంది ఎమ్మెల్యేలని 3 ఎంపీలను చేర్చుకున్న తెలుగుదేశం పార్టీకి ఏకైతే పెట్టిందో అందరికీ తెలుసు. అందుకని పార్టీ ఖాళీ అవటం ఉండదు. వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు ఇదే ఈ రాష్ట్రంలో ఈ ఒంగోలు నియోజకవర్గంలో చాలా బలంగా ఉన్నారు. వాళ్ళందరూ సమీకరించుకొని పార్టీ గెలుపుకి మేమందరం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. వాళ్ళ వ్యక్తిగత అవసరాలు ఏంటో వాళ్ళు ఎవరు తేల్చారో అవన్నీ వాళ్ళ బాధలు, అవి మనకు తెలియని విషయాలు కదా.
మీరు తేల్చాల చూడండి, మీకే తెలియాలని.
మాజీ మంత్రి బాలినేని గారు వాళ్ళ అబ్బాయి ప్రలోభాలు పెట్టి వాళ్ళని భయపెట్టారు, తీసుకెళ్లారని టాక్ అయితే వినిపిస్తూ ఉంది.
భయపెడితే భయపడే వాళ్ళు ఎవరుంటారు, కానీ రెండో మాటకి ఏమన్నా అయి ఉండొచ్చు, లేదంటే మోమాటాలు కూడా ఉండొచ్చు. అంతేగాని నాయకుడితో చాలా చాలా కాలం అలీనేట్ అయినాక కొంత మొహమాటం కూడా ఉంటుంది. అందువల్ల కొంతమంది పోతారు. నాకు తెలిసి చాలామంది మళ్ళీ తిరిగి వస్తారనే అనుకుంటా ఉన్నాం. మాతోటి కలిసినప్పుడు మాకు పార్టీ మీద ప్రేమ ఉంది, కాదని లేకపోతున్నాం, కొద్దిగా ఒత్తిడి ఉంది, అది ఇది అన్నట్టు చెప్తా వచ్చారు కొంతమంది. సరే, అది వాళ్ళ ఇష్టం, అది వస్తే వస్తారు, లేకపోతే లేదు. కానీ పోయిన వాళ్ళని ప్రజలు తిరస్కరిస్తారు కదా, పార్టీ క్యాడర్ యాక్సెప్ట్ చేయదు కదా.
ఒకవేళ ఇప్పుడు మేయర్ మీద కనుక అవిశ్వాసం పెడితే ఇప్పుడు ఉన్నటువంటి నలుగురు కార్పొరేట్లు ఎవరికి సపోర్ట్ చేస్తారు? 91/A మనకేం చెప్తుందంటే ఆఫ్టర్ 4 years mayor మీద అవిశ్వాస తీర్మానం పెట్టి మేయర్ మార్చొచ్చు అని
సందర్భం వచ్చినప్పుడు
అసలు వాళ్ళిద్దరినీ మేము ఒకటిగానే చూస్తాం.
చెప్తున్నారు.
అది కూటమి. మా వాళ్ళు ఎటు సపోర్ట్ చేయరు. మాది వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీలో సరిగా సంఖ్య లేదు కాబట్టి మేము బయటే ఉంటాం.
ఏదన్నా ఏదన్నా ఉంటే పార్టీ అటు నిర్ణయం.
అవిశ్వాసం బైకాట్ చేస్తారు.
పార్టీ నిర్ణయం లేదు, వాళ్ళందరూ ఒకటే కదా.
ఏదన్నా ఉంటే పార్టీ ఓకే ఓకేలే, ఏదన్నా కానీ
జనసేన అయినా తెలుగుదేశం అయినా మాకేం సంబంధం?
రెండు కూటమే కదా,
పార్టీ నిర్ణయం ఫైనల్గా పార్టీ నిర్ణయం.
రెండు కూటమే కదా.
ఇద్దరి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారు.
వ్యతిరేకిస్తారు.
పట్టభద్రుల దాంట్లో వైసీపీ
ప్రత్యర్థులకు ఓటు వేయడం.
మీరు డైరెక్ట్ ఎన్నికల్లో వెళ్ళలేరు.
కూటమి పట్టభద్రుల విషయంలో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానని మాట తప్పారు, ఉద్యోగస్తులకు ఐఆర్ఏ ఇస్తానని మాట తప్పారు. అందుకని పట్టభద్రుల స్థానాల్లో వాళ్ళు గెలవరు. అవన్నీ కూడా మేము కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. కూటమిని ఓడిస్తే కానీ బుద్ధి రాదనే విషయం మా పార్టీ విధానం.
గ్రూప్ 2
కానీ ఫ్యాక్ట్స్కి వస్తే ధాన్యంకి మద్దతు ధర రైతులకు రాలేదు. మిర్చి ఇవాళ మనం అందరం చూస్తూ ఉన్నాం. మిర్చి 12,000కి మార్కెట్లో కొంటున్నారు, మాకు గిట్టుబాటు కావట్లేదు. గత ప్రభుత్వ హయాంలో 22,000 నుంచి 28,000కి ధర పలికింది, ఇప్పుడు 12,000 అంటున్నారు అని రైతులు గగ్గోలు పెడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్ యార్డుకి పోయి రైతులకు మద్దతు తెలిపినాక మార్కెట్లో మేము పార్టిసిపేట్ చేస్తాం, మద్దతు ధర ఇస్తామని చెప్పి ఈయన ఒక ఉత్తరం రాయటం, పైనుంచి ఏదో సుముఖత వ్యక్తం చేయటం, ఒక లెటర్ అయితే వచ్చింది. వాళ్ళు ఏం చెప్తున్నారయ్యా అంటే 11,781 రూపాయలు కొంటా ఉంటున్నారు. 12,000కు కొంటే నష్టం అని చెప్పి రైతులు గోల్ చేస్తుంటే 11,780 కొంటామంటే అది అసలు కొనే ఉద్దేశం ఉందా అని ఈ రకంగా ఆడవాళ్ళని ఉచిత ప్రయాణం అని చెప్పి తూచిమంటాం, ఉద్యోగస్తులు నిరుద్యోగ భృతి అని తూచి అంటాం, గ్రూప్ 2 పరీక్షలు తూచి అంటాం, మెగా డిఎస్సి మరీ పచ్చి డూప్ అది. మొదటి సంతకం పెట్టిన ఒక ముఖ్యమంత్రి మొదటి సంతకం పెట్టి ఎక్కడన్నా దానికి సంవత్సరం గడిపి అసలు ఒక సంతకం పెట్టాక ఇన్ని రోజులు ఉంటుందా అమలు కావడానికి? ఇటువంటి అబద్ధాలు చెప్పుకుంటూ వీళ్ళు ఎన్నాళ్ళు కాలం వెళ్ళదీస్తారు చూద్దాం. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వీటన్నిటినీ సమాధానం చెప్పలేక హౌస్లో మా నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఉండటం, ఎన్టీ రామారావుకు మరి ఆ రోజు 1984లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ పార్లమెంట్లో 35 స్థానాలతోటి ప్రతిపక్ష హోదా సంపాదించింది. మరి వాళ్ళు 10% అని చూస్తే 52, 53 ఉండాలి కదా, లేకపోయినా ప్రతిపక్ష హోదా ఈ పార్టీ అనుభవించింది కదా.
మొన్న బీజేపీ కూటమిలో బీజేపీ ఢిల్లీ ఎలక్షన్లో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటే ప్రతిపక్ష హోదా తీసుకున్నారు కదా. ఇక్కడ వచ్చేసరికి ఉండదని చెప్పి వితండవాదం ఆడుతూ, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సమయం దొరికితే ఆ ప్రశ్నించే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి వస్తుందని వాళ్ళు మేము సమయం ఏమంటూ హోదా ప్రతిపక్ష హోదా ఇవ్వమంటూ అడ్డం తిరిగి ప్రవర్తిస్తున్నారు. ఇవి కూడా ప్రజలు కూడా మా పార్టీ నుంచి ప్రశ్నించాలని, ప్రజల పక్షాన పోరాడాలని, కూటమిపై ఎదురు తిరగాలని మా పార్టీ నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు. సమయం దగ్గరకు వస్తూ ఉంది, ప్రజలు తిరగబడే సమయం. వీటన్నిటిని ఫేస్ చేయలేక పార్టీలు మార్చి, ఫిరాయింపులు మార్చి, ఎవరో కొంతమంది ద్వారా ప్రలోభ పెట్టి ఈ కండవాలు కప్పించినందువల్ల వాళ్ళకు అనుకూలుగా ప్రయోజనం అయితే ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
GV Reddy fibre network chairman GV Reddy పరిస్థితి మీరు చూశారు కదా. స్వపక్షంలోని
ఈ మాకు ఈ హింస ఏంది, నిన్నటిదాకా వ్యతిరేకంగా ఉండి మాకు అధికారం వచ్చినాక పార్టీలు మారేవాళ్ళు వీళ్ళందరి మీద పెత్తనం ఏంటి, ఈ ఎమ్మెల్యేలు దోపిడీంది అని ఈ కరప్షన్ని అసహించుకుంటూ వాళ్ళ క్యాడరు జీవిరెడ్డి లాగానే కాన్స్టిట్యున్సీకి కొంతమంది జీవిరెడ్డిలు ఉన్నారు ఇవాళ రాష్ట్రం అంతా. అది అవన్నీ సో యావత్ పార్టీ ఇవాళ చంద్రబాబు నిర్ణయానికి ఎదురు తిరుగుతుంది.
సోషల్ మీడియాలో జీవీ రెడ్డికే సపోర్ట్ చేశారు.
అంటే దాన్ని బట్టి చంద్రబాబు ఎంత విఫల నాయకుడో అర్థం చేసుకోవాలి. జీవిరెడ్డి కూడా కొత్తగా పార్టీలో చేరాడు, నిజాయితీగా ప్రవర్తించాడు. ఒక కరప్షన్కి అగెనిస్ట్గా బయటకు వస్తే యావత్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం జీవిరెడ్డిని సపోర్ట్ చేస్తున్నారు, చంద్రబాబుని వ్యతిరేకిస్తున్నట్టే కదా. సిగ్గుపడాలి చంద్రబాబు నాయుడు. ఇంకా ఆ పార్టీకి వీళ్ళందరూ పోవటం, దాని తోక పార్టీకి వీళ్ళందరూ పోవటం. నేనేమన్నా పవన్ కళ్యాణ్ హౌస్లో చెప్తా ఉన్నాడు, 15 ఏళ్ళు నేను ఆయనతో ఉండదలుచుకున్నానని, ఆయన చాలా సమర్థవంతమైన నాయకుడని, ఆయనకి ఎంతో గట్స్ ఉన్నాయి కాబట్టే ఈ హౌస్లో డీల్ చేస్తున్నాడని. అంటే ఆయనకు ఆశ్చర్యంగా ఉంది, ఆయన అయితే నిలబడలేడు, పోరాడలేడని అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఫాలోయర్గా ఆయన ఉంటే ఆయన తోక పట్టుకుని ఊగులాడటానికి ఇక్కడి నుంచి మరి కొంతమంది వేసుకొని పోయి, సరే అది వాళ్ళు వాళ్ళ ఆలోచనలు చేసుకుంటారు, వాళ్ళకి నిజమే అర్థమైతే నిజం అర్థమైనాక వాళ్ళే నిర్ణయం చేసుకుంటారు. నేను సందర్భంగా చెప్తున్నా, ఏ ఒక్కరి మీదో పార్టీ ఆధారపడి ఉండదు, కార్యకర్తలు ఉన్నారు పార్టీకి. ప్రజల్లో కూటమి విశ్వాసం కోల్పోయింది, మా పార్టీకి ఆదరణ పెరుగుతూ ఉంది. రేపు రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి వేవుని ఎవ్వరూ ఆపలేరని సందర్భంగా చెప్తున్నాను. చాలా.